నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా జగ్గంపేటలో జాబ్ మేళా నిర్వహణకు వికాస సంస్థ సన్నాహాలు చేస్తోంది. ఈ నెల 5వ తేదీన గోకవరము రోడ్డు సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో జ్యోతుల ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పన కోసం ఈ జాబ్ మేళాను నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో జాబ్ మేళాకు సంబంధించి బ్రోచర్ను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన వికాస పీడీ లక్ష్మణరావు 1350 ఉద్యోగాల భర్తీకి 33 కంపెనీలు ఈ జాబ్ మేళాకు హాజరవుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్తం కొండబాబు, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, కందుల చిట్టిబాబు, చెదరం చంటిబాబు, శీలం వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
ఇంకా వెనక్కి రండి.
ధన్యవాదాలు తెలుపుతున్నాను. సార్ నవీన్ సారు, మనం ఒక మెగా ఈవెంట్ పెట్టాలి జగ్గంపేటలో. చాలా మంది మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా సరే నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. మమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా జాబ్స్ అడుగుతున్నారు. మెగా ఈవెంట్ పెట్టి సుమారుగా జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఒక 1000 మంది కన్నా సరే ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, దీంట్లో అన్ని రకాల ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నవీన్ సార్ ఎలక్షన్ కంప్లీట్ అయ్యి రిజల్ట్ వచ్చిన మొదటి రోజు నుంచి కూడా చాలా ఆతృతగా జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని సార్ చాలాసార్లు అడిగారు. సార్, ఒక మంచి ఈవెంట్ చేద్దాము, ఎందుకంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ డల్గా ఉంది కాబట్టి అన్ని రకాల జాబ్స్ కూడా నేను చెక్ చేస్తున్నాను. ఆ జాబ్ ఆ వేకెన్సీస్ అన్ని కూడా మంచిగా తీసుకొచ్చి నేను చేస్తానని చెప్పాను. దానికి ఈ 5వ తారీఖు శనివారం నాడు ఒక మంచి వేదిక అయింది. చక్కటి ప్లాట్ఫామ్ కూడా మనకి ఎమ్మెల్యే గారు కల్పిస్తున్నారు. కాబట్టి మీ వంతుగా ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు మీ మీ ఊర్లో ఉన్న ప్రతి నిరుద్యోగిని కూడా 5వ తారీఖుని మనం మన ప్రభుత్వ డిగ్రీ కళాశాల దగ్గరికి తీసుకురావాలి. దీంట్లో 10th class నుంచి బీటెక్ వరకు సుమారుగా అన్ని రకాల వేకెన్సీస్ ఉన్నాయి. సుమారుగా 1200 వేకెన్సీస్ ఉన్నాయి. ఈవెన్ మనకి ఇండిగో ఎయిర్లైన్స్ కానీ, ఎయిర్పోర్ట్లో ఇండిగో ఎయిర్లైన్స్ కానీ, సాఫ్ట్వేర్ జాబ్స్, ఫార్మా, అన్ని రకాల వేకెన్సీస్ కూడా ఉన్నాయి. 10th class నుంచి బీటెక్ చదువుకున్న ప్రతి అభ్యర్థి కూడా ఈ జాబ్ మేళాలో ఎలిజిబిలిటీ ఉంది. సుమారుగా 15,000 నుంచి 40,000 వరకు కూడా శాలరీకి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారి సారథ్యంలో జరిగే ఈ మెగా ఈవెంట్ని మీరందరూ కూడా జయప్రదం చేయాలని కోరుతూ, ఆ రోజు ఎక్కువ మెంబర్స్ రావాలని కోరుకుంటూ, ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir, thank you Lakshmanarao.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం.
శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.